శ్రీకృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. నా పేరు Vijaya, నేను హైదరాబాద్ నుండి. ఇప్పుడు నేను త్రైత సిద్ధాంత భగవద్గీత గ్రంథం నుండి రాజవిద్య రాజగుహ్య యోగంలోని ఇరవై మూడో శ్లోకాన్ని చెప్తున్నాను. ఏప్యన్యా దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యా విధిపూర్వకం. ఇది జీవాత్మ పరమాత్మకు సంబంధించిన శ్లోకము. ఎవడు శ్రద్ధతో అన్యదేవతారాధనను చేయుచున్నాడో వాడు కూడా దారి తప్పి నన్నే ఆరాధించిన వాడు అవుతున్నాడు అని దీని యొక్క భావం. మరి వివరంలో చెప్పుకుంటే ముప్పది మూడు కోట్ల దేవతలు అనే నానుడి ఉంది. మరి ఇలా భూమి మీద పరమాత్మను వదిలి అన్య దేవతారాధనను చేయవారు చాలామంది ఉన్నారు. మరి వారు మరి ఎలా ఉన్నారు అంటే పాపాత్ములు, దుర్మార్గులు, దొంగలు, జ్ఞానులకు వ్యతిరేకులు, పరమాత్మ అంటే ఏమాత్రము విశ్వాసం లేనివారు, పరమ మూర్ఖులు. ఇలా ఏదో అయిన ఇలా ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక దేవతను నిష్టగా పూజిస్తూ ఉంటారు మరి కోరికల కొరకు. కానీ వారు ఏ దేవతను పూజించినా ఆ పూజ పరమాత్మకే చెందుతుందన్నమాట. అయితే అంతటా అన్ని దేవుళ్ళలో ఉన్న పరమాత్మకు ఆ పూజ చేరినప్పటికీ వారు మాత్రము ఆ పరమాత్మను చేరలేరు. వారి మనసులో వేరు దేవతా ధ్యాస ఉండటం వలన వారు మార్గము తప్పిన వారై ఉన్నారు. ఎక్కడ ఏ దేవునికి చేసిన పూజనైనా అక్కడ స్వీకరించేవాడు అంతటా ఉన్న పరమాత్మే అయినప్పటికీ వారు చేయు పూజ మాత్రము పరమాత్మను చేరినప్పటికీ వారు మాత్రము పరమాత్మలోకి చేరలేరు. ఎందుకంటే దేవతలను పూజించి వారు చివరికి దేవతల వద్దకే చేరవలసిందే. శ్రీకృష్ణ వందే జగద్గురు. అందరికీ నమస్కారం.